Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి గారెలు, దీన్ని పప్పు చెక్కలు అంటారు, chekkalu అంటారు. సో ఏ పేరుతో పిలిస్తే ఏంటి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి దీనికి పిండి మంచి మెత్తగా పట్టించుకోవాలి. ఇది ఒక 4 కిలోల పిండి. దీంట్లోకి అద్దపావు నువ్వులు వేసుకోవాలి, మంచిగా కడిగి నానబెట్టుకున్న నువ్వులు. సో దీంట్లోకి కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత పల్లీల్ని కొంచెం వేయించుకొని పొట్టు తీసి నానబెట్టిన పల్లీలు వేసుకోవాలి. అప్పుడు మంచిగా టేస్టీగా బాగుంటాయి. సో తర్వాత వచ్చేసి ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే అంతటా ఇవి మిక్స్ కావాలి. ఒక్కొక్క గారెకి మనకి రావాలి కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, వెల్లిపాయలు ఒక అర్ధ పావుకి కొంచెం తక్కువ అయ్యేలాగా చేసి దాన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలా వేస్తుంటే తింటుంటే అది టేస్ట్ బాగుంటుంది. సో సాల్ట్ అనేది మీ టేస్ట్ బట్టి వేసుకోండి. తర్వాత పిండి కొంచెం తక్కువనే వేసుకోండి, తర్వాత మళ్ళీ మరీ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. కారం అన్నట్టు ఇక్కడ జల్లబట్ట వేసుకుంటే ఇలా ముద్దల్లా ఉండే కారం కాస్త కొంచెం మంచిగా వస్తుంది. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయలు జీలకర్ర, అదంతా వేసి మొత్తం పిండికి కరెక్ట్గా పట్టేలాగా నీట్గా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని దీన్ని వాటర్ కలిపి పెడదాం. ముందే కలిపితే కొన్నిసార్లు లూజ్ అవుతుంది పిండి, తర్వాత టైట్ అవుతుంది. సో అలా ఎందుకు మొత్తం కలపకుండా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైనా ఈ పిండిని మొత్తం చపాతీ పిండిలా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని, ఇది మనకి పూరీలు చేసే ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో కవర్ పెట్టి రెండు సైడ్ల ఆయిల్ పెట్టి ఆ చిన్న చిన్న ముద్దల్ని ఇందులో ఒక్కొక్కటి పెట్టుకుంటూ మంచిగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి రెండు సైడ్ల ఆయిల్ ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే అతుక్కుంటాయి. సో ఇలా సన్నగా ప్రెస్ చేసుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయి. సో దీన్ని ఇలానే తీసుకెళ్ళిపోయి మనం క్లాత్ మీద ఈ కవర్తోనే ఇలా వేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు. సో ఇలా కొన్ని చేసుకున్న తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకొని దాంట్లో ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని కొంచెం అవి కాగిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలి, ముందే చేయొద్దు. అంతే. ఇలానే టూ సైడ్స్ కనుక మనం ఫ్రై చేసుకుంటే మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న గారెలు పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. సో ఇలా ఫ్రై చేసుకోండి, అంతే, రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయి. వీటిని నాన్ వెజ్లో తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. సో ఇలా అండి చూడండి, ఇందులో మనం ఎన్ని ఐటమ్స్ వేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. కానీ సన్నగా కొంచెం ఒత్తుకుంటే బాగుంటాయి. సో ఇదండి ఈరోజుకి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Tata, bye bye.